Mulugu జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఎదుట CPI పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం రైతులందరికీ 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో CPI పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ ధర్నాలో CPI పార్టీ నాయకులు జంపాల రవీంద్ర, ఎండి అంజాద్ షాషా పలువురు పాల్గొన్నారు.
నిర్వహించినటువంటి ధర్నా కార్యక్రమంలో వివిధ ప్రాంతాల నుంచి రైతులు పాల్గొని తమకున్నటువంటి రుణాలన్నింటినీ కూడా మాఫీ చేయాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం కోసమే ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. ఎన్నికలకు ముందు రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా ప్రకటించింది, మేము అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరి యొక్క రుణాలని 2 లక్షల రూపాయల వరకు మాఫీ చేస్తామని చెప్పని చాలా స్పష్టంగా పేర్కొనడం జరిగింది. కానీ ఇవాళ ఎన్ని మాసాలు అయినప్పటికీ కూడా ఇప్పటి వరకే దాదాపు ఒక 40% వరకు మాత్రమే రుణాలు మాఫీ చేస్తున్నట్టుగా చెప్తా ఉన్నారు. కానీ అత్యధిక రైతులకే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీ అనేది జరగలేదు. రకరకాల ఆకాంక్షలు పెట్టి, రకరకాల షరతులు పెట్టి ఆ విధంగా రైతు రుణమాఫీ ఏంటంటే పూర్తిగా చేయకుండా రైతులను చాలా గందరగోళపరుస్తూ, రైతులలో నిరాశ పెంచుతూ, రైతులను ఇబ్బందులు పాల్చేయడం జరుగుతున్నది. వేలాది మంది, లక్షలాది మంది రైతులు ఇప్పటికీ బ్యాంకుల చుట్టూ తిరుగుతూ మా రుణాలు మాఫైనా కాలేదా అని తెలుసుకుంటూ, రుణాలు కాలేదని చెప్పంటే చాలా బెంగతో బెగతో వాళ్ళు ఉంటున్నారు. కాబట్టి ఎన్నికల ముందు ఏదైతే కాంగ్రెస్ మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా రాహుల్ గాంధీ గారు చెప్పారో, రైతులందరి యొక్క రుణాలని 2 లక్షల వరకు ఎలాంటి షరతులు లేకుండా మాఫీ చేస్తామని చెప్పారో అదే పద్ధతిలో మాఫీ చేయాలి.